ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబికే దేవి నారాయణి నమోస్తుతే. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీరామ్. మనం దేవీ భాగవతం చదువుకుంటున్నాము. తృతీయ స్కందంలో ఉన్నాము. జనమేజయుడి మనస్సుకి కాసింత ఉపశమనం కలిగింది. దేవీ యజ్ఞం ఎలా చెయ్యాలో ఏమిటో వివరంగా తెలుసుకోవాలనుకున్నాడు. వ్యాసుణ్ణి అడిగాడు. వ్యాసమహర్షి, దేవీ యజ్ఞం అన్నావు, అది ఏమిటి? ఎలా చెయ్యాలి? నియమాలు ఏమిటి? ఫలం ఏమిటి? ఇవన్నీ సవిస్తరంగా చెప్పు. నువ్వు సర్వజ్ఞుడివి కనుక నాకున్న మిగతా సందేహాలు కూడా నీ ముందు ఉంచుతున్నాను. పనిలో పనిగా వాటిని కూడా తీర్చు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు త్రిమూర్తులని, సృష్టి స్థితిలయ కారకులని విన్నాను. వారు సగుణుల, నిర్గుణుల, స్వతంత్రుల, అస్వతంత్రుల? ముసలితనము, మరణము వంటి ప్రాణి ధర్మాలు, త్రివిధ దుఃఖాలు వారికి ఉన్నాయా, లేక సచ్చిదానంద రూపులా? వినాలి అని కుతూహలంగా ఉంది. అలాగే అష్టదిక్పాలకులు ఇంద్రాదులున్నారని వింటున్నాం. వాళ్ళ కథ ఏమిటి? పుట్టుక ఏమిటి? కాలవసులా కాదా? నిద్ర, మెలకువ, హర్షము, శోకము వంటి లక్షణాలు వాళ్లకున్నాయా? మన శరీరాల్లాగానే వాళ్ళ దేహాలు సప్తధాతువులతో ఏర్పడ్డాయా, లేక వేరే ద్రవ్యాలతోనా? వారి గుణాలు, వారి ఇంద్రియ శక్తులు, వారి భోగాలు, వారి ఆయుర్దాయాలు, నివాస స్థానాలు, వైభవాలు ఇవన్నీ తెలుసుకోవాలి అనుకుంటున్నాను. నా జిజ్ఞాస తీర్చు. జనమేజయ, చాలా గడ్డు ప్రశ్నలు వేశావు. వీటికి సమాధానం చెప్పడం తేలికేమీ కాదు. అయినా నాకు తెలిసినంత మేర చెబుతాను, ఆలకించు. ఒకప్పుడు గంగా తీరంలో నారద మహర్షి దర్శనం అయ్యింది. సాష్టాంగ నమస్కారం చేశాను. ఆ మెత్తటి ఇసుక తిన్నెలపై నన్ను తన సరసన కూర్చోబెట్టుకున్నాడు. కుశల ప్రశ్నలు అయ్యాక నేను నీలాగే కొన్ని ప్రశ్నలు వేశాను. అతి విశాలంగా కనిపిస్తున్న ఈ బ్రహ్మాండానికి కర్త ఎవరు? కారణం ఏమిటి? అనిత్యమా, నిత్యమా? కర్త లేకుండా కార్యోత్పత్తి జరగదు కనుక కర్త ఉండే ఉండాలి. ఆ కర్త ఎవరు? ఒకరా, పలువురా? మహర్షి, ఈ సందేహ సందోహాలు తెమలక మునిగి ఉక్కిరిబిక్కిరి అవుతున్నాను. తీర్చి నన్ను ఉద్ధరించు.
ఎవరిని అడిగినా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెబుతున్నారు. శివుడు ఒకరు, విష్ణుమూర్తి అని ఒకరు, బ్రహ్మదేవుడే అని ఒకరు అంటున్నారు. వేదవేత్తలేమో సూర్యుడని చెప్పి ముప్పొద్దులా ఉపాసిస్తున్నారు. సరే, వరుణాది దిక్పాలకులను కర్తలుగా చెప్పేవారు ఉన్నారు, వినాయకుడనేవారు ఉన్నారు. వీరెవరూ కానే కాదు, కర్తృత్వమంతా ఆదిశక్తిదే. సర్వభూతాలకు సకల దేవతలకు కన్నతల్లి ఆదిమాయయే అని నిర్ధారించి చెబుతున్న ఆచార్యులు ఉన్నారు. ఈ ఆదిపరాశక్తినే వైష్ణవి, శాంకరి, బ్రాహ్మి, వాసవి, వారుణి, వారాహి, నారసింహ, మహాలక్ష్మి నామధేయాలతో చెబుతున్నారు. ఇంకొందరు బ్రహ్మ పదార్థానిది కర్తృత్వం అంటున్నారు. ఆకాశం నుంచి ఊడిపడింది, ఈ బ్రహ్మాండానికి కర్త లేడు, ఇది అనీశం, అకర్తృకం, స్వభావోత్తం, ప్రకృతి సిద్ధం అని వాదానికి దిగుతున్న సాంఖ్యులు కనిపిస్తున్నారు. నేను ఎటూ తేల్చుకోలేకపోతున్నాను, సతమతమవుతున్నాను. ఇది కాక నారదా, ధర్మాధర్మ వివక్ష ఒకటి ఎంతకీ తేలడం లేదు. ఏది ధర్మమో ఏది అధర్మమో గుర్తించలేకపోతున్నాను. సత్యధర్మరతులై సత్వగుణోపేతులైన దేవతలను పాపాత్ములు తామసులు అయిన దానవులు నిత్యము పీడిస్తున్నారు. మా వంశంలోనే చూడు, పాండవులు ధర్మాత్ములు కదా, సదాచార పరాయణులు కదా, ఎన్ని కష్టాలు పడ్డారో, ఎంతగా దుఃఖించారో అందరికీ తెలుసు. మరి ధర్మస్థితి ఏమిటి? బ్రహ్మపుత్ర, నువ్వు సమర్థుడివి. మోహజలాలు నిండిన ఈ సంసార సముద్రంలో మునుగుతూ తేలుతున్న నన్ను జ్ఞానం అనే నావతో దాటించు, రక్షించు. జనమేజయ, నువ్వు నన్ను అడిగినట్టే నేను ఇలా నారదుణ్ణి ఇబ్బంది పెట్టాను. అయితేనేమి, ఆ దేవర్షి జ్ఞాని కనుక ఓపికగా సమాధానాలు చెప్పాడు. అవన్నీ యథాతథంగా నీకు చెబుతాను, శ్రద్ధగా విని గ్రహించు. నారదుడు నాతో అన్నాడు కదా, వ్యాసమహర్షి, ఒకప్పుడు ఇవే ప్రశ్నలను నేను మా తండ్రి గారిని వేశాను. నేను ఎవరిని ఆరాధించాలో, సర్వోత్కృష్టుడు ఎవరో చెప్పమన్నాను. ఎన్ని తీర్థాలు సేవించినా, ఎన్ని సాధనలు చేసినా మనస్సుకు శాంతి లభించడం లేదు. పరతత్వం తెలియనిదే శాంతి ఎక్కడిది? సందేహాలతో వికర్ణమైన చిత్తానికి స్థిరత్వం ఎక్కడిది? ఎవరిని స్మరించను, ఎవరిని యజించను, ఎవరిని స్తుతించను, ఎవరిని అర్చించను? చెప్పు, సర్వేశ్వరుడెవరు? ఇలాంటి ప్రశ్నలన్నీ వేస్తే బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోయి ఇలా అన్నాడు.
నాయనా, నువ్వు అడిగిన ప్రశ్నలు ఉత్తమోత్తమాలే, కానీ సమాధానాలు దుర్బోధాలు. అవి కూడా సంసారం పట్ల అనురక్తులకి తెలియవు. విరక్తులు, నిరీహులు, నిర్మత్సరులు మాత్రమే జ్ఞాతలు. వారే సమాధాన ప్రదాతలు. మహాప్రళయం సంభవించి స్థావర జంగమాలన్నీ నశించి సృష్టి అంతా ఏకార్ణవమైపోయినప్పుడు కమలం నుంచి నేను జన్మించాను. అప్పటికింకా సూర్యుడు లేడు, చంద్రుడు లేడు, వృక్షాలు లేవు, పర్వతాలు లేవు. తామర పువ్వు దుద్దులో కూర్చుని ఉన్నాను. ఒంటరిగా ఆలోచించాను. అంతా జలమయం అయిపోయిన ఈ సమయంలో నేను ఎలా, ఎందుకు జన్మించాను? నాకు రక్షకుడు ఎవరు? కర్త ఎవరు? సంహర్త ఎవరు? ఈ జలం అంతా దేని మీద ఆధారపడి ఉంది? భూమి అందామంటే అది ఎక్కడా కనిపించడమే లేదు. పోనీ నేను కూర్చున్న ఈ పంచకం సంగతి ఏమిటి? యోగరూఢమైన పదం కదా, మరి బురద ఏది? వెతుకుదాం, దీని మూలం పట్టుకుందాం అనిపించింది. బహుశా అక్కడ భూమి కూడా కనిపించవచ్చు అనిపించింది. నీటిలోకి దిగాను, వెతికాను, వెతికాను, 1000 సంవత్సరాలు వెతికాను. భూమి లేదు, మొదలు లేదు, ఏదీ కనిపించలేదు. కానీ ఆకాశం నుంచి తపహ తపహ అంటూ అశరీరవాణి ఒకటి వినిపించింది. అలాగేనని పద్మంలో కూర్చొని 1000 ఏళ్లు తపస్సు చేశాను. అప్పుడు అశరీరవాణి మళ్ళీ వినిపించింది. సృజ అంది. ఎవరిని సృష్టించను? ఏం చెయ్యను? అగమ్యగోచరంగా ఉంది. విమూఢుడనై కూర్చున్నాను. అంతలోకి మధుకైటభులనే రాక్షసులు ఇద్దరు వచ్చారు. యుద్ధానికి రమ్మంటూ నన్ను భయపెట్టారు. అప్పుడు తామర పువ్వు కాడలో నుంచి కిందకి నీటిలోకి దిగాను. చాలా లోతుకు దిగాను. అక్కడొక అద్భుత పురుషుడు కనిపించాడు. నీలమేఘ శ్యాముడు, పీతాంబరుడు, చతుర్భుజుడు, వనమాలి, శేషసాయి, జగన్నాథుడు, శంఖ చక్ర గదా పద్మధారి మహావిష్ణువును దర్శించాను. ఆదిశేషుడి పడగల మీద పడుకుని ఉన్నాడు. యోగ నిద్రలో అవిస్పందుడుగా ఉన్నాడు. ఏమి చెయ్యాలో తోచలేదు. అప్పుడు నిద్రాస్వరూపిణి అయిన దేవిని స్మరించాను, స్తుతించాను. విష్ణుమూర్తి శరీరం నుంచి వెలువడి బయటకు వచ్చి నిద్రాదేవి ఆకాశంలో నిలబడింది. జనార్దనుడు మేల్కొన్నాడు. మధుకైటభులతో 5000 సంవత్సరాలు యుద్ధం చేశాడు. తన తొడలను విశాలంగా పెంపొందించి వాటి మీద ఆ రాక్షసులను ఖండించాడు. సరిగ్గా అదే సమయానికి రుద్రుడు వచ్చాడు.
ముగ్గురం కలిసి దేవిని స్తుతించాం. జగదంబ సంతోషించింది. పావనమైన కృపా విలోకనాలను మా పైకి ప్రసరింపజేసింది. అంబ పలికింది, బ్రహ్మ విష్ణు మహేశ్వరులారా, మీ విధులను మీరు జాగరూకులై నిర్వర్తించండి. మధుకైటభులు నిహతులయ్యారు కాబట్టి సుఖంగా గృహాలు నిర్మించుకుని నిర్భయంగా నివసించండి. బ్రహ్మ, నాలుగు విధాల సృష్టిని నిర్వహించు మృదువుగా చెప్పింది. సుకుమారంగా ఆజ్ఞాపించింది. విన్నాను. అప్పుడు అన్నాను కదా, అంబా, అశక్తులం, ప్రజలను ఎలా సృష్టించగలం? ఎక్కడా నేల కనిపించడం లేదు, అంతటా జలమే. నీ ఆజ్ఞను నెరవేర్చేది ఎలాగా? పంచభూతాలు లేవు, ఇంద్రియాలు లేవు, పంచ తన్మాత్రలు లేవు, నీరు తప్ప ఏమీ లేదాయే, ఎలాగా అన్నాం. మా మాటలకు జగదంబిక చిన్నగా నవ్వింది. అంతలోకి ఒక శుభ విమానం ఆకాశం నుంచి వేగంగా వచ్చి ఆగింది. త్రిమూర్తులారా, మీకు అద్భుతం చూపిస్తాను, రండి, విమానం ఎక్కండి అని ఆజ్ఞాపించింది. ఓం అని మేము ముగ్గురం అధిరోహించాం. ఓం అనేది అంగీకార సూచకం, అలాగే అనడానికి పర్యాయ పదం. అది రత్నాలంకృతమైన దివ్య విమానం. ముత్యాల దండలు వేలాడుతున్నాయి. దేవ మందిరంలాగా ఉంది. చిరుగంటల చప్పుడు ఇంపుగా వినపడుతోంది. ముగ్గురం నిశ్శంకగా కూర్చున్నాం. జగన్మాత స్వశక్తితో మళ్ళీ ఆకాశంలోకి నడిపించింది. విమానం వేగంగా దూసుకుపోతోంది. ఒక ప్రదేశంలోకి వెళ్ళేసరికి ఆశ్చర్యం వేసింది. అక్కడ నీళ్లు కనిపించలేదు. ఫలభరితాలైన వృక్షాలు, కోకిల కలకూజితాలు, రమణీయమైన ఉద్యానవనాలు, పర్వతాలు, పచ్చిక నేల, నదులు, స్త్రీ పురుషులు, రకరకాల మృగాలు, వాపీకూప తటాక పల్వలాలు, సెలయేరులు అన్నీ అద్భుతంగా కన్నుల పండువుగా కనపడుతున్నాయి. విమానం వెడుతోంది. ఎట్ట ఎదుట సుందర నగరం, దివ్య ప్రాకారం, బారులు తీర్చిన బంగారు లోగిళ్ళు, లోగిళ్లలో యజ్ఞశాలలు. ఆ పట్టణాన్ని చూస్తూనే గుర్తించాం అది స్వర్గమని. ఎవరు నిర్మించారో కదా ఇంత అబ్బురంగా అనుకున్నాం. ఇంకొంచెం ముందుకు చూపు సారించాం. దివ్య తేజ సంపన్నుడైన వేటతో వినోదిస్తున్న ఒక భూపాలుడు కనిపించాడు. మరుక్షణంలో విమానం మరొక దిశకు నడిచింది. అక్కడ నందనవనం కనిపించింది. అందులో గుమగుమలాడుతోంది పారిజాత వృక్షం. దాని నీడలో నాలుగు దంతాల ఐరావతం. వనమంతటా అప్సరసలు గుంపులు గుంపులుగా క్రీడిస్తున్నారు. నృత్య సంగీతాలు కోలాహలంగా సాగుతున్నాయి. గంధర్వులు, యక్షులు, విద్యాధరులు వందలు వందలు ఆ మందారవనంలో ఆడుతున్నారు, పాడుతున్నారు, ఆనందిస్తున్నారు.
పౌలోమి సహితుడై దేవేంద్రుడు అక్కడే వినోదిస్తున్నాడు. యమ కుబేర వరుణాగ్ని సూర్య దేవతలు కనిపించారు. సంతోషించాం. త్రివిష్టపాన్ని చూసి త్రిమూర్తులం ఎంతగానో అబ్బురపడ్డాం. విమానం ఇంకా పై పైకి ఎగిరింది, మునుముందుకు సాగింది, బ్రహ్మలోకం చేరుకుంది. అక్కడ మరొక బ్రహ్మను చూసి శివకేశవులు విస్తుపోయారు. బ్రహ్మ సభలో సకల వేదాలు సకల శాస్త్రాలు సాకారంగా దర్శనమిచ్చాయి. సాగర నది పర్వతాది దేవతలు అక్కడే ఉన్నారు. ఈ చతుర్ముఖుడు అచ్చం నీలాగే ఉన్నాడు. ఎవరయ్యా ఇతడిని శివకేశవులు నన్ను అడిగారు. ఏమో తెలియదన్నాను. నేనెవరిని? ఈయన ఎవరు? నాకు ఈ భ్రమ ఏమిటి? అంతా అగమ్య గోచరం. మరుక్షణంలో విమానం కైలాస శిఖరం మీద ఉంది. అక్కడ అంతటా ప్రమధులు యక్షులు కిటకిటలాడుతున్నారు. మందార వనాల్ల కీర కోకిల మంజునాదాలు మారుమ్రోగుతున్నాయి. వీణా మృదంగ నినాదాలు మిన్నుముడుతున్నాయి. అంతలోకి వృషభారూఢుడై త్రిలోచనుడు శంభుడు భవనం నుంచి ఈవలికి వచ్చాడు. 5 ముఖాలతో, 10 చేతులతో, సిగలో నెలవంకతో, మొలకు పులితోలుతో, కండువాగా భుజాలపై ఏనుగు తోలుతో గజానన షడాననులు అంగరక్షకులుగా విరాజమానుడై విచ్చేశాడు. నందీశ్వరుడు మొదలైన ప్రమధులు జయ జయ ధ్వానాలతో వెంట నడుస్తున్నారు. నారద, ఈ మరో శంకరుణ్ణి చూసి నేను మా తండ్రి విస్మితులయ్యాం. మరుక్షణంలో విమానం వాయువేగంతో కదిలి వైకుంఠం చేరుకుంది. ఊహకందని ఐశ్వర్యంతో వైకుంఠం వెలిగిపోతోంది. విష్ణుమూర్తి ఈసారి మరీ విస్మయం చెందాడు. ఆ వైకుంఠంలో అతి కుసుమ సంకాసుడై పీతాంబరుడై చతుర్భుజుడు గరుత్మంతునిపై కనిపించాడు. లక్ష్మీదేవి వింజామరలు వీస్తోంది. గాలి తరంగాలకు చతుర్భుజుడి ఆభరణాలు మెల్లగా కదులుతున్నాయి. శివుడు నేను చకితులమయ్యాం. ముగ్గురం ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ కూర్చున్నాం. విమానం వెడుతూనే ఉంది. క్షీర సముద్రం వచ్చింది. తెల్లని కెరటాలు నురుగులు కక్కుతూ లేచి పడుతున్నాయి. హోరు చెవులకు సోకుతోంది. ఆ సముద్ర మధ్యంలో ఒక ద్వీపం. మందార పారిజాతాది దివ్య వృక్షాలు దట్టంగా అలుముకొని ఉన్నాయి. చిత్ర విచిత్రాలైన ఆస్తరణాలు పరిచి ఉన్నాయి. ముత్యాల దండలు వేలాడుతున్నాయి. పూలదండలకు లెక్కలేదు. అశోక వకుళ వృక్షాలు, మొగలి పొదలు, సంపెంగ పొదలు పరిమళాలను వెదజల్లుతున్నాయి. కోకిలల కూతలు, తుమ్మెదల ఝుంకారాలు శృతి పక్వంగా వినిపిస్తున్నాయి.
ఆ ద్వీపంలో ఒక పర్యంకం ఉంది. అది శివాకారంలో ఉంది. అంతటా రత్నాలు పొదిగి ఉన్నాయి. విమానం నుంచి చూస్తుంటే ఒక ఇంద్రచాపం అక్కడ విరిసినట్లు అనిపించింది. కానీ కాదు, ఆ పర్యంకానికే హరివిల్లు అలంకరింపబడి ఉంది. దాని మీద ఒక వరంగాన కూర్చుని ఉంది. ఆ స్త్రీమూర్తి ఎర్రని వస్త్రాలు ధరించింది. ఎర్రని పూలమాలలు వేసుకుంది. ఎర్ర చందనం పులుముకుంది. కన్నులు ఎర్రగా విశాలంగా ఉన్నాయి. పెదవులు ఎరుపు. కోటి మెరుపులు ఒకచోట గుమిగూడి నిలిచినట్లు భాసిస్తోంది. మా కన్నులు మిరుమిట్లు గొలిపాయి. సూర్యబింబంలా ఉంది. వరద అభయ హస్తాలు కాక తక్కిన రెండింట పాశాంకుశాలు ధరించింది. ఇంతకు ముందెప్పుడూ చూసి ఎరగం ఆ దివ్య సుందరమూర్తిని. చిరునవ్వులు చిందిస్తూ కూర్చుంది. హ్రీంకారాన్ని జపిస్తున్న పక్షి బృందాలు సేవిస్తున్నాయి. కరుణామూర్తి, నితాంతారుణ నవయవ్వన కుమారి, శృంగారోచితమైన సింగారాలు, తామర మొగ్గల వంటి వక్షోజాలు, శ్రీచక్ర తాటంకాలు, తామర పువ్వులు, మణిమయ భూషణాలు, కనకాంగద కేయూర కిరీట పరిశోభిత హృల్లేఖ భువనేసి అని నామజపం చేస్తూ సఖీ బృందం స్తుతిస్తోంది. అనంగ కుసుమాది దేవకన్యలు ఆమెను పరివేష్టించి ఉన్నారు. షట్కోణ యంత్రరాజం మీద కూర్చుని కనిపించింది. మేము ముగ్గురము నివ్వెరపోయాం. బొమ్మల్లా నిలబడ్డాం. కన్నులప్పగించి చూస్తున్నాం. అప్సరస కాదు, గంధర్వాంగన కాదు, దేవతావనిత కాదు కాదు. ఇంతకీ ఈ కాంత ఎవరు? పేరు ఏమిటి? ఇక్కడ ఎందుకు ఉంది? ఇవి అన్నీ మాలో రేగుతున్న సందేహాలు. సహస్రనయన, సహస్రకర, సహస్రవదన విష్ణుమూర్తి తనకున్న విజ్ఞానంతో ఒక నిశ్చయానికి వచ్చాడు. విమానంలో మాతో పాటున్న అంబతో అన్నాడు, ఈవిడ మాకందరికీ కారణభూతురాలైన మహాదేవి, మహావిద్య, మహామాయ, పూర్ణ ప్రకృతి, అవ్యయ, యోగగమ్య, అల్పబుద్ధులకు దుర్జ్ఞేయ, ఇచ్ఛారూపిణి, నిత్యానిత్య స్వరూపిణి, అల్పభాగ్యులకు దురారాధ్య దేవి విశ్వేశ్వరి, శివ, వేదగర్భ, విశాలాక్షి, ఆది మహేశ్వరి. ప్రళయకాలంలో సకల విశ్వాన్ని ఉపసంహరించి ఈమె ఒక్కతే ఒంటరిగా క్రీడిస్తుంది. సర్వజీవకోటి చిహ్నాలను తన శరీరంలో విలీనం చేసుకుంటుంది. తానై క్రీడిస్తుంది. సర్వబీజమయి. ఇరువైపులా కోటానుకోట్ల విభూతులు విరాజిల్లుతున్నాయి. సఖీ బృంద రూపంలో పరిచర్యలు చేస్తున్నాయి. బ్రహ్మ, శంకర, దర్శించండి. మనం ధన్యులం, మనం కృతకృత్యులం, సాక్షాత్తు దర్శించగలుగుతున్నాం. వేల సంవత్సరాలుగా మనం చేస్తున్న తపస్సులకు ఫలం ఇది. లేకపోతే మనకు ఈ దేవి దివ్య దర్శనం ఎలా సమకూరుతుంది? అసంభవం. మహాదాతలకు, మహాతపస్సులకు, మహాయోగులకు, మహావిరక్తులకే తప్ప సంసారానురక్తులకు దేవీ దర్శనం లభించదు. ఈవిడ మూల ప్రకృతి, సదా పురుష సంగత. పరమాత్మకు బ్రహ్మాండం చూపిస్తుంది. బ్రహ్మాండము, దేవతలు సమస్తము దృశ్యమైతే ఈవిడ ద్రష్ట. నేను గాని, లక్ష్మి గాని, దేవతలు గాని, దేవతా వనితలు గాని ఈమెలో లక్షాంశానికి కూడా సాటిరాము. విరించి ఆ వేళ ప్రళయ సముద్రంలో నన్ను పసివాణ్ణి చేసి ఉయ్యాలలూపిన మహాదేవి ఈమెయే. వటపత్రంలో శయనించి కాలి బొటనివేలిని చీకుతూ బాల్య క్రీడలతో వినోదిస్తున్న నాకు జోలలు పాడి ఉయ్యాలలూపిన ఆది పరాశక్తి నిశ్చయంగా ఈవిడే. దర్శనంతో జ్ఞానం కలిగింది, పూర్వానుభవంతో గుర్తుకు వచ్చింది. మన కన్న తల్లి ఈమెయే. నారద, మా అందరిలో విష్ణుమూర్తి ముందుగా జగన్మాతను గుర్తుపట్టాడు. నిర్భయంగా సన్నిధికి వెడదాం, సాష్టాంగ పడదాం, పదాల చెంత నిలిచి స్తుతిద్దాం. పరిచారికలు కనుక మనల్ని లోపలికి వెళ్ళనివ్వకపోతే గుమ్మంలోనే నిలబడి స్తుతిద్దాం, నడవండి అన్నాడు. సరేనన్నాం, సంబరపడ్డాం. విమానం దిగి త్వర త్వరగా ద్వారం చేరుకున్నాం. జంకుతూ నిలబడ్డాం. మహాదేవి చూసింది, చిరునవ్వు విసిరింది. మేము ముగ్గురము స్త్రీలుగా మారిపోయాం. దివ్య సుందర రూపాలతో దివ్యాభరణ భూషితలమైపోయాం. ఆశ్చర్యపడుతూ సన్నిధికి చేరుకున్నాం. పాదాల చెంత నిలిచాం. ప్రేమ నిండిన చూపులను మాపై ప్రసరింపజేసింది. వినయంగా భక్తి ప్రపత్తులతో నమస్కరించాం. ఒకరినొకరు వింతగా చూసుకుంటూ నిలబడ్డాం. నానారత్న విభూషితమై కోటి సూర్య ప్రతీకాసమైన దేవీ పాదపీఠాన్ని తదేక దీక్షగా తిలకిస్తున్నాం. అమ్మవారిని పరివేష్టించి ఉన్న సఖీజనంలో కొందరు రక్తాంబరధారిణులు, మరికొందరివి నీలాంబరాలు, ఇంకొందరివి పీతాంబరాలు. అందరూ సౌందర్య రాసులే. వారి వస్త్రాలు, విభూషణాలు, కట్టు బొట్టు అంతా విచిత్రంగా ఉంది, వినూతనంగా ఉంది. కొందరు పాడుతున్నారు, కొందరు ఆడుతున్నారు, కొందరు నాదస్వరం ఊదుతున్నారు, మరికొందరు వీణలు పలికిస్తున్నారు, గాన మాధుర్యంలో పరవశిస్తున్నారు. నారదా, అక్కడ ఒక అత్యద్భుతం కనిపించింది. చెబుతున్నా, మనసు పెట్టి ఆలకించు. దేవి పాదపీఠం తిలకిస్తూ నిలబడ్డాం కదా, మా చూపులు దేవి పాద పద్మాలపైకి ప్రసరించాయి. బొటనువేలి గోరు ఒక అద్దంలా తళతళలాడింది.
చూద్దుము కదా. స్థావర జంగమాత్మకమైన బ్రహ్మాండం అంతా ఆ నఖ దర్పణంలో కనిపించింది. మేము అష్టదిక్పాలకులు, సూర్యచంద్రులు, నదులు, సముద్రాలు, పర్వతాలు, గంధర్వులు, అప్సరసలు, విశ్వావసు, చిత్రకేతు, శ్వేతకేతు, చిత్రాంగదులు, నారద తుంబురులు, హాహా హూహూవులు, అశ్విని దేవతలు, అష్టవసువులు, సిద్ధులు, సాధ్యులు, పితృదేవతలు, నాగ కిన్నెర కింపురుష యక్ష రాక్షసులు, ఆదిశేషుడు, వైకుంఠ కైలాస బ్రహ్మలోకాలు, ఒకటేమిటి సమస్తము ఆ కాలిగ్రోటిలో ప్రత్యక్షమయ్యాయి. నా పుట్టిల్లు పద్మము, దానిలో నేను, శేషసాయి, మధుకైటభులు అందరూ కనిపించారు. ముగ్గురం ఆశ్చర్యపోయాం. ఏమిటి ఈ వింత అనుకున్నాం. విశ్వమాతగా విశ్వసించాం. అలా చూస్తుండగానే ఒక 100 సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ సుధామయి ద్వీపంలో దేవతాంగనలందరూ మమ్మల్ని తమ ఇష్ట సఖులుగా పరిగణించారు. మా రూపం, మా సౌందర్యం మాకే విమోహకంగా కనిపించింది. సంబరపడ్డాం. అందమైన భావనలు మా మనస్సులలో చిగురించాయి. యువతీ రూపంలో ఉన్న విష్ణుమూర్తి ఒక రోజున అమ్మవారిని అద్భుతంగా స్తుతించాడు. ఆయన ఎలా స్తుతించాడు, ఆ స్తుతి ఏమిటి అనే కథా విశేషాన్ని మనం మరొక్క వీడియోలో తెలుసుకుందాం. స్వస్తి.